ఇందుకు నడవాలనే ఉద్దేశంతో ఈరోజు పొట్టి శ్రీరాముల యొక్క కార్యక్రమానికి వచ్చినప్పుడు మన నాయకుడు నారా లోకేష్ గారికి మంత్రివర్యులు నారాయణ గారికి మా టీజీ భరత్ గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ వ్యాపారస్తులకు ఈరోజు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వయసు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పొట్టి శ్రీరాములు గత ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేదు ఊసైనా ఎత్తలేదు ఐదు సంవత్సరాల అధికారం ఉన్న ఒక చెత్త ముఖ్యమంత్రి పని చెయ్యకుండా రాష్ట్రాన్ని దోచుకున్న దుర్మార్గుడు పొట్టి శ్రీరాములు మర్చిపోయాడు పొట్టి శ్రీరాములు మర్చిపోయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉండడమే దరిద్రం మనందరం కష్టపడ్డాము ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి ఈ ఉద్దేశంతో డూండి రాకేష్ విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాలని చూస్తే అప్పుడు ఒక చెత్త మంత్రి ఉన్నాడు ఇక్కడ వెల్లంపల్లి మా యొక్క మీటింగ్ని క్యాన్సల్ చేసి పోలీసు వాళ్ళకి పంపించి మీటింగ్ క్యాన్సల్ చేయించాడు రాకేష్ చెప్పినటువంటి మీటింగును ఆ రోజు నుంచి మా మీటింగ్ క్యాన్సల్ చేస్తామనేసి రాకేష్ నేను రాష్ట్రం అంతా వయస్సులంతా తిరిగి రైస్ వయస్సును ఉత్తేజపరిచి ప్రతి ఒక్కరిని పచ్చ జెండా పెట్టుకునే విధంగా మనం చంద్రబాబు నాయుడు గెలిపించాలి మన అదే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పట్టుదలతో ఎందుకు రాకేష్ ఇబ్బంది పడుతున్నావు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి మనం అన్నీ చూసుకోవాలంటే ఏది లెక్క పెట్టకుండా ముందుకు దూసుకుపోయి లెక్క చేయకుండా లోకేష్ గారి యొక్క ధైర్యము లోకేష్ గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేపట్టాడు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చూసాం మాట ఇస్తే తప్పనటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి వ్యాపారస్తులు ధైర్యంగా వ్యాపారం చేసుకుంటున్నాం గత ప్రభుత్వంలో ఏ ఇబ్బంది ఎంతో పెట్టాడు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు చెప్తున్నా పొట్టి శ్రీరాములు ఎందుకు మర్చిపోయావు జవాబు చెప్పవు ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేశారు మాకు ఈరోజు మా లోకేష్ బాబు వచ్చి శంకుస్థాపన చేశాడు మీ నోటికి రాలేదా మీ మైండ్లోకి రాలేదా సిగ్గు తెచ్చుకోవయ్యా ఈరోజు మళ్ళా నేను ముఖ్యమంత్రి అతని ముండ ముప్పి ముప్పై ఎప్పుడైతే నువ్వు నువ్వు వైఎస్ సభ తెలియకు తెలియజేస్తున్నా మా లోకేష్ కావోయే మా నాయకుడు మా నారా లోకేష్ లోకేష్ మీద ఏదేదో మాట్లాడతారు చిందులు మాట్లాడతారు ధైర్యం ఉంటారా సభ వేదిక పెడదాం మా లోకేష్ వేసే క్వశ్చన్కో ఒక్క జవాబు చెప్తే నీ కాల జగన్ జగన్ నీ చేత కాదు నీవు రాజకీయం నేర్చుకోవాలంటే మా నాయకుడు యువ నాయకుడు లోకేష్ నుంచి నేర్చుకో ట్యూషన్ పెడతాం రా నేర్చుకో రాజకీయాలు చేత కాకుండా అంతేగాని తిక్క తిక్క మాటలు మాట్లాడితే ఇంకా సిగ్గులేదేమే నీకు పదకొండు సీట్లు వచ్చినాయి నీకు ప్రతిపక్ష హోదా కావాల నీ ముఖానికి ప్రతిపక్ష హోదా కాదు పులివెందలో రుచి చూపించారు అక్కడ ప్రజలు ఇంకా సిగ్గు రాలేదు మాట్లాడుతున్నారు అందుకనే మనందరం పెద్దలు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ మనం కావాల్సిందంతా లోకేష్ నాయకత్వంలో మనం యువకులంతా ఇలా ముందుకొచ్చారు ఎనభై మంది కొత్త ఎమ్మెల్యేల సీట్ ఇచ్చిన ఘనత కూడా ఉన్నారు మా లోకేష్ దయ దయ యువగలంలో ప్రత్యేకంగా రాష్ట్రం అంతా తిరిగి ప్రజల కష్టాలు తెరుచుకున్నటువంటి మా నాయకుడు లోకేష్ బాబు అందుకని ఇవాళ చిందులు చిక్కుతున్నారు లోకేష్ గురించి అసూయ పడుతున్నారు సత్తున్నారు ఎన్ని చేసినా రాబో రోజుల్లో మంచి నాయకత్వం అందరం పనిచేస్తున్నాం ఇదే సార్ నేను చెప్పేది ఒకటి లోకేష్ బాబు గారు రాకేష్ మేమందరికి కష్టపడినాం వైఎస్ఎస్ సోదరులకు కష్టపడినారు రాష్ట్రంలో పచ్చ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన మహిళలు కానీ తెలుగుదేశం పార్టీ కోసం విజయం కోసం ఎంతోమంది మందికి వచ్చి బయటకు వచ్చే పనిచేశారు వాళ్ళకు కూడా ఆ రోజు పార్టీ ఆఫీస్లో పెద్ద ముందు మేము పెట్టాం పార్టీ పదవులు కానీ నామినేట్ పోస్టులు కానీ మా వయసులో కొంచెం అక్కడక్కడ చిన్న పదవులు ఇచ్చి మాకు న్యాయం జల్లని కోరుకుంటూ దేశాల్లో తీసుకుంటున్నాను